హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ వీడియోలో మేము అన్నవరం నుండి తలుపులమ్మ తల్లి లోవకైతే వెళ్ళాము. సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆదివారం రోజున మేము తలుపులమ్మ తల్లి లోవకైతే వెళ్ళాము. మాకు అన్నవరం నుండి చాలా దగ్గరండి, తుని పక్కనే ఉంటుంది. లాస్ట్ వీడియోలో నేను భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి మేము లోవలోకి తీసుకెళ్ళవలసిన ఐటమ్స్ అన్నీ అయితే పక్కన రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. మా అక్క అయితే ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కావాల్సినటువంటి బూరెలు అంటే పూర్ణాలు, అలానే అత్తెసరు అంటాం కదా, అంటే రైస్లో కొంచెం పెసరపప్పు అయితే వేసి అన్నం వండుతారనమాట. దీన్ని అమ్మవారికి నైవేద్యంగా అయితే పెడతారు. ఈ రెండు మేము ఇంట్లోనే రెడీ చేసుకుని అయితే తీసుకుని వెళ్తా ఉన్నాము. టైం వచ్చేసి అప్పటికే 10:30 అయితే అయిపోయింది. ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నామండి, కాకపోతే అందరూ రెడీ అవ్వి బయటకు వచ్చేసరికి ఈ టైం అయితే అయింది. అయినా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పనులు తొందరగా అవ్వవండి. మేము ఎంత ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నా సరే కొంచెం అయితే లేట్ అయింది. ఇంకా మేము ఇంటి దగ్గర టిఫిన్ అయితే చేస్తాము, ఎందుకంటే అప్పటికే టైం 10:30 అయితే అవుతుంది కదా. ఇంకా అమ్మవారి దర్శనం అది చేసుకుని మళ్ళీ అక్కడ లేట్ అవుతుందనేసి టిఫిన్ అయితే చేస్తామన్నమాట. తలుపులమ్మ తల్లికి అమ్మ అయితే మొక్కుకుందండి, దీపు పుట్టడానికి ముందు అంటే ఒక 4 కోళ్ళని కోస్తామని చెప్పేసి ఇలా అమ్మవారికి అయితే మొక్కున్నారనమాట. ఇప్పుడు ఆ మొక్కు తీర్చడానికి మేమందరం కలిసి ఇప్పుడైతే లోవకైతే స్టార్ట్ అయిపోయాము. రిషికి అయితే అస్సలు హెల్త్ బాగాలేదండి. సంక్రాంతి రోజు నుండి వాడికి ఫుల్ ఫీవర్ అయితే ఉంది, అంటే బాగా జలుబు చేస్తుంది అనమాట. దానివల్ల చాలా వీక్ అయిపోయాడు. అందుకనేసి ఎక్కువగా నేను సంక్రాంతి కనుమ రోజున కూడా వీడియోస్ అయితే ఎక్కువ ఏం షూట్ చేయలేదండి. ఉన్నంత వరకు అయితే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి తుని నేషనల్ హైవే అనమాట. ఇక్కడ నుండి అంటే అన్నవరం నుండి మనకి తలుపులమ్మ తల్లి లోవలోకి వెళ్ళడానికి కనీసం 30 నుండి 35 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కారు లేదా బైక్ మీద వెళ్తే కనుక 45 నిమిషాల నుండి గంట టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికి 10:30 అయితే అయిపోయింది. తుని నుండి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే అక్కడ నుండి ఆటోలు లేదంటే బస్సులు కూడా ఉంటాయన్నమాట లోవలోకి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి తలుపులమ్మ తల్లి లోవలోకి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. అంటే మనం అన్నవరం నుండి తుని వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక ఆర్చ్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ నుండి లోపలికి వెళ్ళినట్లయితే మనకి తలుపులమ్మ తల్లి లోవ అనేది వస్తుంది. ఇక్కడ మా మావయ్య బైక్ మీద అయితే వచ్చాడు. అలానే మా డాడీ ఇంకా మరిది గారు కూడా బైక్ మీద అయితే వస్తూ ఉన్నారు.
ఇంకా పిల్లలిద్దరినీ తీసుకుని అయితే వెళ్తా ఉన్నారు. అంటే కారు కొంచెం ఇరుగ్గా ఉందని చెప్పేసి వాళ్ళిద్దరూ అయితే బైక్ మీద వెళ్తా ఉన్నారు. మేము వెళ్ళేసరికి అసలు ఫుల్ ట్రాఫిక్ అండి, జనాలు అయితే మామూలుగా లేరు. మేము వెళ్ళిన రోజున ఆదివారం అమావాస్య అవడం వల్ల మరింత మంది జనాలు అయితే ఎక్కువైపోయారు. సో ఇందాక మీరు చూసారు కదా అమ్మవారి మెయిన్ ఆర్చ్, అక్కడ వచ్చేసి కోళ్ళు అలాంటివన్నీ అమ్ముతారనమాట. అంటే అమ్మవారికి కోళ్ళు కోస్తామని చెప్పేసి మొక్కుకుంటారు కదా, వాళ్ళకి కావాల్సినటువంటి కోళ్ళు, అలానే భోజనాలకు కావాల్సినటువంటి పేపర్ ప్లేట్స్, వాటర్ గ్లాసెస్, ఇలా ఏ ఐటమ్ అయినా సరే మనకి అక్కడ తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతాయి అన్నమాట. మనం అంటే ఇలా లోపలికి వచ్చిన తర్వాత గుడి దగ్గరలో తీసుకుంటే కొంచెం ఎక్కువ రేట్లో చెప్తారు. అందుకనేసి చాలామంది అక్కడే ఆగి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ తీసుకుని వెళ్తారనమాట. మేము వెళ్తున్న టైంకి చాలామంది దర్శనాలు చేసుకుని రిటర్న్ అయిపోతా ఉన్న వాళ్ళు కొంతమంది అయితే, మాతో పాటు వస్తున్న వాళ్ళు కొంతమంది. మేము వెళ్ళే దారిలో కొత్తగా రోడ్డు వేయడం వల్ల కొంచెం ట్రాఫిక్ అయితే జామ్ అయిందండి. మేము అనుకున్న టైం కంటే ఒక 15 మినిట్స్ అయితే లేట్ అయిందని చెప్పొచ్చు. అన్నవరం వచ్చిన ఎవరైనా సరే తలుపులమ్మ తల్లి లోవను కూడా దర్శించుకుంటారండి. మీలో ఎవరైనా వెళ్ళారా, ఇంకా వెళ్ళలేదా? వెళ్ళినట్టయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇది ఆంధ్రప్రదేశ్లోని అత్యంత శక్తివంతమైన మరియు ప్రకృతి ఒడిలో కొలువైన ఒక అద్భుత క్షేత్రం అని చెప్పొచ్చు. లోవా అంటే లోయ అని అర్థం అనమాట. ఇక్కడ అమ్మవారి గుడి ఎలా ఉంటుందంటే రెండు కొండల మధ్య లోయలో అమ్మవారు స్వయంభూగా వెలిసారండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకు ఒక టోల్ గేట్ ఉంటుందన్నమాట. 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈ పక్కన మీరు చూసినట్లయితే ఇక్కడ రకరకాల కాటేజెస్ ఉంటాయన్నమాట. అంటే మనం అక్కడే ఉండి వంట అది చేసుకోవడానికి వీలుగా వాళ్ళు కాటేజెస్ అనేవి రెంట్కి ఇస్తారండి. ఇక్కడ చాలా మంది బ్యాచిలర్స్ కూడా వచ్చి అమ్మవారికి కోళ్ళు అవి మొక్కులు తీర్చుకుంటారనమాట. అలాంటి వాళ్ళకి వంట చేయడం అనేది ఇబ్బంది అవుతుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ హెల్పర్స్ కూడా ఉంటారనమాట. వాళ్ళైతే 500 నుండి 1500 మధ్యలో అయితే ఛార్జ్ చేస్తారు. వాళ్ళే వంట చేసి పెడతారనమాట.
ఎక్కడి వరకు అండి అటు అన్నవరమా? ఏ గౌతమ్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏయ్, ఏయ్, ఏయ్.
మేము వెళ్ళే టైంకి అసలు పార్కింగ్ దగ్గర కూడా అస్సలు ఖాళీ లేదండి. ఇంకా కారు ఎక్కడో అయితే పెట్టొచ్చారు. కిందకి దిగేసరికి ఎండ మాడిపోతుంది, అసలు మామూలుగా లేదు. అందుకనేసి అంటే ఇక్కడ అందాక మేము వెయిట్ చేస్తున్నది ఎందుకంటే అక్కడ ఒక రూమ్ అనేది అంటే కాటేజ్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. దానికోసం అది ఎక్కడుంది ఏంటనేసి చూడడానికి అయితే వెళ్ళారు. అందాక ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఇదేనండి మేము తీసుకున్న కాటేజ్, లోవతల్లి కాటేజ్ అనమాట. ఇవేంటంటే చిన్న చిన్న రూమ్స్ అయితే ఉంటాయి, మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మేము తీసుకున్న కాటేజ్లో అయితే ఒక ట్యాప్ అయితే ఉంటుంది, వంట చేసుకోవడానికి వీలుగా ఇలా ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. మేము ఇంటి దగ్గర నుండి గ్యాస్ సిలిండర్ లాంటివి అన్నీ తెచ్చుకున్నామండి. అలానే అంటే మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ముందుగా మేము అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్ళామండి.
ఇక్కడ ముందుగా అమ్మవారికి అత్తెసరు, అలానే పూర్ణం బూరెలు, చీర జాకెట్టు ఇలా అంటే మొక్కుకున్నవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అమ్మవారికి ముందుగా మొక్కు అయితే తీర్చుకున్నాము. మనం తీర్చుకునే మొక్కులు ఏవైనా సరే మెయిన్ గర్భగుడిలోకి అయితే ఎలో చేయరనమాట. కింద అమ్మవారి విగ్రహం అయితే ఒకటి ఉంటుంది, అక్కడే మనం ఇలా మొక్కులు అయితే తీర్చుకోవచ్చు. కొండపైకి ఎలాంటి కోళ్ళు కానీ ఇలాంటి నైవేద్యాలు ఇలాంటివన్నీ కూడా ఎలో చేయరు. మనం ఓన్లీ దర్శనం మాత్రమే చేసుకుని రావాలి. ఇవన్నీ కూడా ముందు కిందే ఇక్కడ పెట్టేసుకుని వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఈ చెట్టు కింద అమ్మవారనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చెట్టు పుట్ట ఎక్కడ చూసినా అమ్మవారి స్వరూపంగానే భావిస్తారనమాట. అంటే ఏ చెట్టు దగ్గరైనా పర్లేదండి, అమ్మవారికి పసుపు కుంకుమ బొట్టు ఇవన్నీ పెట్టేసి అక్కడే నైవేద్యం పెట్టేసుకోవచ్చు. కొత్తగా వాహనం కొన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే సుదూర ప్రయాణాలు చేసే వాళ్ళైనా సరే ఒక్కసారి తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకుని వాహన పూజ అయితే చేయించుకుంటారు. ఆ తల్లి తమను కంటికి రెప్పలా కాపాడుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అలాగే ఈ ఆలయంకి వెళ్ళే మార్గం కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఎత్తైన కొండలు, చల్లని గాలి, ఆధ్యాత్మిక వాతావరణం మనసుకి ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. సెలవు రోజుల్లో ఫ్యామిలీ అందరితో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మెయిన్ గుడి దగ్గర ఉన్నటువంటి గోడలు. మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది, ఇవన్నీ కూడా కారు యొక్క నెంబర్ ప్లేట్స్ అన్నమాట. అంటే వాళ్ళ యొక్క వాహనాల నెంబర్ ప్లేట్స్ని ఇలా గోడల పైన చెక్కుతూ ఉంటారు. అంటే ఇది ఒక నమ్మకం అండి. అమ్మవారు తమ వాహనాలని తమని చక్కగా చల్లగా కాపాడుతుందని చెప్పేసి నమ్మకంతో ఇలా చాలా మంది భక్తులు గోడల పైన అయితే రాస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నవి వచ్చేసి మెయిన్గా అమ్మవారి దర్శనానికి వెళ్ళే మెట్లండి. అక్కడి నుండి మనం ముందుకు వెళ్తే అమ్మవారు అయితే కనిపిస్తారు. ముందుగా మనం వినాయకుని దర్శనం తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాము. గర్భగుడిలో పీఠంపై 3 రూపాయలు అయితే కనిపిస్తాయి. ఇవైతే ఏంటనేది చాలా వరకు తెలియదండి. అక్కడ మేము అడిగాము. తలుపులమ్మ తల్లి, అలానే లోవమ్మ తల్లి, గంగమ్మ తల్లి. ఈ గంగమ్మ తల్లిని వనదుర్గ అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో విగ్రహాలు అంటే మనం సాధారణంగా చూసే పూర్తి విగ్రహాల్లా కాకుండా కొండ శిలలోనే స్వయంభూగా వెలసిన ముఖాకృతులు. అంటే ఫుల్గా మనకి విగ్రహాల రూపంలో కనిపించకుండా ఫేస్ వరకు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ముగ్గురు అమ్మవార్లను కలిపి శక్తి స్వరూపిణులుగా ఆరాధిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి రాజగోపురం. ఇవి కొత్తగా నిర్మిస్తున్నారండి. గుడి లోపలైతే చాలా చాలా మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. మెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మాకైతే కొంచెం మెట్లన్నీ ఎక్కడానికి చాలా ఇబ్బంది అనిపించింది.
పైకి.
అనుకుని తెచ్చేసుకో.
మా.
అబ్బా అబ్బా అబ్బా, కష్టపడి బిర్యానీ చేస్తుంది మా చెల్లి చేతులు ఉందంట. ఇక్కడేమో రిషికి జ్వరం ఉందిగా పడుకున్నాడు. నాకు కూడా కొంచెం కళ్ళు అయితే తేడాగా ఉన్నాయి, జ్వరం వచ్చేలా అయితే అనిపిస్తుంది.
మా దీపు బాబు అయితే నిద్రపోతా ఉన్నాడు. ఆ టైంలో చెల్లి అయితే వంట స్టార్ట్ చేసేసింది. ఇక్కడ మా చెల్లి అయితే బిర్యానీ చేస్తూ ఉంది. ఎంతమందికైనా వండేస్తుందండి, చాలా సింపుల్గా చేస్తుంది. నాకైతే వంట విషయానికి వస్తే చాలా దూరంగా ఉంటాను. అంటే మిగతా పనులన్నీ చక్కగా చక్కబెడతాం కానీ వంట అనేసరికి మాత్రం నాకు అస్సలు అంటే చెయ్యాలనిపించదు ఎందుకనో. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే బయట ఇక్కడ వేరే వాళ్ళ స్టవ్ కూడా అడిగి ఒకసారి మటన్ కర్రీ అలానే చికెన్ కర్రీ బయట చేస్తూ ఉంది. లోపల స్టవ్ మీద ఏమో చెల్లి బిర్యానీ చేస్తూ ఉంది. ఎందుకంటే టైం వచ్చేసి అప్పటికే 12:30 అయిపోయిందండి. ఇంకా లంచ్కి అది లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా బయట వేరే వాళ్ళ స్టవ్ కూడా ఒకసారి అడిగి బయట వాళ్ళు అయితే చేస్తూ ఉన్నారు.
ఈ జ్యోతిలో అమ్మాయి జ్యోతిలో కోళ్ళలో
ఫైనల్లీ వంటలన్నీ పూర్తయ్యేసరికి 1:30 అయితే అయిపోయింది. చికెన్ కర్రీ అలానే మటన్ కర్రీ వచ్చేసి అక్క చేస్తే చెల్లేమో బిర్యానీ చేసిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. ఆ రోజు నాకు కూడా అస్సలు బాగాలేదండి, ఒకటే జలుబు దగ్గుని, అది ఇప్పటికి కూడా తగ్గలేదు. ఇక్కడైతే ముందుగా పిల్లలకి లెగ్ పీసులు కూడా ఫ్రై చేశారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూస్తూ ఉన్నారు కదా. ఇక్కడ వంటలు చేయడానికి కూడా మనుషులు అయితే ఉంటారండి. చెప్పాను కదా స్టార్టింగ్లో 500 నుండి 1500 మధ్యలో మాట్లాడుకోవాలన్నమాట మనం. మేమైతే ఒక మనిషిని మాట్లాడామండి. అంటే తను ఏంటంటే కాయగూరలన్నీ కట్ చేసి చికెన్ అది కట్ చేసి వాటిని క్లీన్ చేసి ఇవ్వడానికి, అలానే మనము వంట అదంతా పూర్తయిపోయిన తర్వాత పాత్రలన్నీ క్లీన్ చేయడానికి మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడ వేడివేడిగా చికెన్ చూసారు కదా ఎంత చక్కగా ఉడుకుతుందో. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. మేము ఇంటి దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీ చేసుకుని వెళ్ళడం వల్ల వంట కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. చూసారు కదా వేడివేడి మటన్ కర్రీ, బిర్యానీ, అలానే చికెన్ కర్రీ, రైతా కూడా చేసుకున్నాము. వంటలన్నీ పూర్తయిన తర్వాత అందరం ఇలా కూర్చుని భోజనాలు అయితే చేసాము. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే అసలు జనాలు అయితే మామూలుగా లేరు. టైము 4:30 అలా అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో మళ్ళీ ఒకసారి టీ కూడా పెట్టుకుని తాగి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదండి మా లోవ విశేషాలు. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి పండగని నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మీలో ఎవరైనా లోవకి వెళ్ళారా? వెళ్తే కనుక అది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలపండి. Okay friends, thank you for watching. Bye bye.